Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే recipe instant breakfast item బియ్యం పిండితో దోశలు. బియ్యం పిండితో ఈ విధంగా కనుక పిండిని రెడీ చేసి పెట్టుకుంటే మీకు క్రంచీగా దోశలు కావాలన్నా వేసుకోవచ్చు, సాఫ్ట్గా దోశలు కావాలన్నా వేసుకోవచ్చు. చూసారా ఎంత క్రంచీగా ఉన్నాయో దోశలు. ఇక్కడ నేను ఆడియోని మ్యూట్ చేయలేదండి, ఆ సౌండ్ని ఒరిజినల్ సౌండ్ అలానే ఉంచేసాను. ఎంత క్రంచీగా ఉన్నాయో చూసారా. అదేవిధంగా కొంతమంది దోశలు సాఫ్ట్గా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది క్రంచీగా ఉంటే ఇష్టపడతారు. చూడండి, సేమ్ అదే పిండితో దోశలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. పట్టుకుంటే దూదుల్లా ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో చూడండి దోశలు. ఒకటి తుంచి కూడా చూపిస్తున్నాను, చూసారా ఎంత మెత్తగా వచ్చాయో. ఒకటే పిండితో ఇలా రెండు విధాలుగా దోశలు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దోశలు క్రిస్పీగా క్రంచీగా రావాలన్నా లేదంటే సాఫ్ట్గా దూదుల్లా రావాలన్నా మనం దోశలు పోసేటప్పుడు వేసుకునే విధానంలోనే ఉంటుందండి. ఆ విధానం ఏంటో క్లియర్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ దోశలకి కాంబినేషన్గా హోటల్ స్టైల్లో వేసే గట్టి చట్నీని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించానండి. ఈ దోశలకి ఈ గట్టి చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్ ఏంటంటే ముందుగా దోశ బ్యాటర్ ప్రిపేర్ చేద్దాం. దీనికోసం ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు సూజీ రవ్వ, అరకప్పు పుల్లటి పెరుగు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కావాలండి మనకి. క్వాంటిటీస్ ఏంటంటే ఒక కప్పు బియ్యం పిండికి అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పుల్లటి పెరుగు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ముందుగా బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. ఈ బొంబాయి రవ్వని మెత్తగా పౌడర్ పట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు బియ్యం పిండి, అరకప్పు వరకు పుల్లటి పెరుగును కూడా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తడిచేలాగా నేను ఒక కప్పున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మనం తీసుకున్న ఈ పిండి క్వాంటిటీకి రెండు కప్పుల వరకు వాటర్ పడతాయండి. కానీ ఒకేసారి యాడ్ చేయకుండా ముందుగా ఒకటిన్నర కప్పు వరకు యాడ్ చేసుకుందాం. కన్సిస్టెన్సీని చూసుకొని మిగిలిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనం పట్టుకున్న పిండిని యాడ్ చేసుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలోకి టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, ఒక స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసుకోండి. ఇలా పంచదార యాడ్ చేసుకోవడం వల్ల దోశలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయండి. దోశల టేస్ట్ అయితే తీయగా ఏమీ ఉండదు. వేసుకున్న ఉప్పు పంచదార పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకుంటే మనకి దోశల బ్యాటర్ రెడీ అయినట్లే. ఇప్పుడు చట్నీ కోసం ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అరకప్పు వరకు పల్లీల్ని యాడ్ చేసుకోండి. అలానే కారానికి తగినట్లుగా ఒక ఏడెనిమిది వరకు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. పల్లీలు పచ్చిమిరపకాయలు లో ఫ్లేమ్లో ఉంచుకొని పల్లీలు గింజ లోపలి వరకు వేగేలాగా వేయించుకోండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక అరచక్క వరకు పచ్చి కొబ్బరి, అట్లనే మనం వేయించి చల్లారి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఒక అరకప్పు వరకు పుట్నాలు, అర స్పూన్ వరకు జీలకర్ర, రెండు వెల్లుల్లి రెమ్మలు, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేసుకుంటూ మన చట్నీ కన్సిస్టెన్సీ దగ్గరికి పడేలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీకి మనం పోపు పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని లాస్ట్లో కాస్తంత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళను కలుపుకోవాలి. తాలింపు వేసుకునే విధానం అందరికీ తెలుసు కదండి, అందుకనే వీడియో లెంగ్దీ అయిపోతుందని తాలింపు ప్రాసెస్ని స్కిప్ చేసేసాను. ఇప్పుడు క్రిస్పీ దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీడియం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లోలో ఉంచుకొని ప్యాన్ మధ్యలో ఒక గెరిటెడు పిండి వేసుకొని స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా స్పీడ్గా స్ప్రెడ్ చేయొద్దండి. పిండిని మీరు స్పీడ్గా కనుక స్ప్రెడ్ చేస్తే అతుక్కుపోయినట్టుగా గెరిటెనకాయలే వచ్చేస్తుందండి. అందుకని స్లోగా స్ప్రెడ్ చేయండి. వేసుకున్న దోశ మీద తడి ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుందాం. దోశకి చుట్టూ ఆయిల్ని మంచిగా స్ప్రెడ్ చేసి ఫ్లేమ్ని లోలో ఉంచుకొని కాల్చుకోండి. దోశలు మంచిగా కాలిన తర్వాత దోశ పైన మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఆ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత దోశల్ని తీసుకొని మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో దోశలు. దోశలు క్రిస్పీగా రావాలంటే ఒక్కటే గుర్తండి, ప్యాన్ మీడియం హీట్లో ఉన్నప్పుడే దోశ పోసుకోవాలి. దోశ మీద తడి ఆరిపోయిన తర్వాతే ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ మొత్తం లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇప్పుడు సాఫ్ట్గా ఉండే దోశల కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీడియం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని దోశ వేసుకోండి. దోశ వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలోకి మార్చుకోండి. దోశ పైన ఉన్న తడంతా ఆరిపోయిన తర్వాత ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. దోశ మంచిగా కాలిన తర్వాత తీసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. దోశలు ఇలా వేసుకుంటే సాఫ్ట్గా ఉంటాయి. మరి ఈ రెసిపీస్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను పెట్టే ఇలాంటి ఈజీ రెసిపీస్ మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి.